నరం లేని నాలుక నాలుగు విధాలుగా మాట్లాడుతుంది కదా! పుచ్చింది అంటే పురుగులు పట్టేసింది అన్నట్టు ఉంటుంది జనాలతోటి. అదే కదండీ జనాలు మాట్లాడుకునేవి. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అనేసి అంటే, అసలు నెగిటివిటీ అనేది నా వీడియోలో, నా ఛానల్లో పోస్ట్ చేయకూడదు అని చెప్పి నేను ఇన్ని రోజులు కూడా ఏది కూడా నేను మీకు షేర్ చేయలేదు. అయితే ఇక్కడ వర్క్ చూసారా? ఇదంతా కూడా నేను అంటే మా కొత్త షాపు పెట్టక ముందనమాట ఇంటి దగ్గర వర్క్ చేసేదాన్ని. అందరికీ తెలుసు. నేను ఈ రూమ్ అంతా కూడా నేనే యూజ్ చేసుకునేదాన్ని. అయినా సరిపోయేది కాదు. ఇవన్నీ కూడా కస్టమర్స్ బట్టలే అనమాట. బీరువాలో అక్కడ ఉన్న బీరువాతో సహా అన్నీ కూడా కస్టమర్స్ బట్టలేనండి. అన్ని బట్టలు ఉండేవి. ఎందుకంటే అంతమంది కస్టమర్స్ నాకు ఉన్నారు కాబట్టి. ఊరికనే అయితే నేనేమి చెప్పుకోనండి. అంత చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఏ వర్క్ చేస్తున్నాను, ఏంటి అనేది ప్రతీదీ కూడా స్టేటస్ పెడతాను. లేదు అంటే కనుక నా ఇన్స్టాలో కానీ, నా యూట్యూబ్ ఛానల్లో కానీ పోస్ట్ చేస్తూనే ఉంటాను. ప్రతీదీ కొత్త కొత్తగా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అయితే కొంతమంది మమ్మల్ని చూసి వారవలేక, లేదు మా పేరు ఎలాగైనా చెడగొట్టాలి అని చెప్పి మా మీద అంటే మమ్మల్ని ఏమీ చేయలేక మా పేరు చెడగొట్టడం కోసం ఈ వాళ్ళకి నచ్చినట్లుగా మాట్లాడుకొని ప్రతీదీ కూడా అంటే ఇంకా ఏదో ఒక విధంగా వీళ్ళని డీగ్రేడ్ చేయాలి అన్నట్టు మాట్లాడుకొని మమ్మల్ని తక్కువ చేయాలి అని చెప్పి చూస్తూనే ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా మేము వదిలేస్తాము. ఎందుకంటే మన పనేదో మనం చేసుకోవాలి, మన వర్క్ ఏదో మన వర్కే అన్నట్టుగా మేము వదిలేస్తాం. కానీ కొన్ని కొన్ని విషయాలు మన మనసుకి టచ్ అయినప్పుడు అవి చాలా బాధ అనిపిస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఇవంతా కూడా నా వర్క్ అనమాట. రీసెంట్గా నా 2 మంత్స్ బ్యాక్ నుంచి కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే సరిగా అంటే ఫాలోవర్స్ అనేది కౌంట్ అవ్వట్లేదు. అది ఏమైంది అనేది నాకు తెలియట్లేదు. ఎవరైనా ఏదైనా చేశారా ఏంటి అనేది కనుక్కొని కన్ఫర్మేషన్ అయిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా చేశారు అంటే కనుక అప్పుడు వీడియో అనేది పెడతాను గట్టిగా. ఇక్కడంతా కూడా నా వర్క్ అనమాట. ఇదంతా కూడా నేను చేసే వర్కు. ఇదంతా మీకు చూపించాలి అంటే అందరికీ తెలుసండి. ఒకవేళ మనం వీడియో ముందు చూపించినంత మాత్రాన మనకి అయిపోదు కదా. నేను అందుకే ప్రతిదీ కూడా ఏదైనా కూడా నేను వీడియోలో షేర్ చేస్తూనే ఉంటాను. నేను ఇక్కడ అంటే ఇప్పుడు చూసారు కదా, ఎంతమంది కస్టమర్స్ని వదిలేసి ఎంతోమంది మమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరినీ వదిలేసి మేము వేరే చోటకి వెళ్ళిపోయినా అంటే ఇందులో ఇంకొక నా స్వార్థం కూడా ఉందండి. అదేంటి అంటే మా అమ్మకి హెల్త్ అంటే కొంచెం బ్రెయిన్ స్ట్రోక్ అనమాట. హెల్త్ బాగోదు. తెల్లారి లేచి నన్ను చూడకపోతే కనుక మా చిన్నతల్లి రాలేదు, చిన్నతల్లి రాలేదు అంటూ ఉంటుంది. అలాంటిది ఆవిడని వదిలేసి నేను ఎక్కడికో వెళ్ళాము అంటే కనుక నా వరకు బిజీలో పడ్డాను అంటే అసలు నేను రావడానికే టైం ఉండదు. అలా అని చెప్పి వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి రావడానికి కూడా టైం సరిపోదు. ఇవన్నీ ఆలోచించుకుని మళ్ళీ మేము ఇక్కడ షాప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
మేము మోసపోయామే తప్ప మేము ఎవరిని మోసం చేయలేదండి.